వచ్చింది గైస్, పికప్ చేసుకున్నాను. ఇద్దరికి హాయ్ చెప్పు.
అందంగా ఉంటుందా ఈ లోకం?
హే గాయ్స్, వచ్చాం గైస్ ఇంట్లోకి.
ఇన్నాళ్ళు
మృదుల, జనరల్ గా మన తెలంగాణలో ఏం చేస్తారు గైస్? ఇంటికి రాగానే ఫంక్షన్ ఆల్బమ్ చేతిలో పెడతారు. అది కూడా అదే చేసింది చూడండి.
ఎంటర్టైన్ చూడండి చూడండి, ఆకలో నుంచి లేచింది.
ఇప్పుడు దాకా you know ఆడి ఓడిపోయి డిప్రెషన్ లో ఉన్నాను. కొంచెం కొంచెం చిల్లవడ కోసం గుడి దగ్గరికి వెళ్ళొద్దాం అనుకుంటున్నాం గైస్. వర్ష, ఇట్రా, హాయ్ చెప్తాను. Hi guys. అసలు గుడి ఎంత పీస్ఫుల్ గా ఉందంటే మీరు నా ఫేస్ లో చూడొచ్చు.
ఓ తెల్లవారు జాముల్లో సన్న జాజి పువ్వుల్లో
పొలం చుట్టానికి వచ్చాం గాయస్. వీళ్ళైతే డీప్ డిస్కషన్ పెట్టారు ఆ బావి గురించి. బావి ఎంత లోతుంది, ఈ బావిలో పడితే ఏమవుతుంది అన్ని సిల్లి డిస్కషన్.
ఎగిసి ఎగిసి పడతాందే మనసు.
సీజన్ అయిపోయింది కాబట్టి ఇదంతా ఇలా ఉంది, లేకపోతే పచ్చగా ఉండేది.
స్విమ్మింగ్ చేసే వాళ్ళ దగ్గర బావిలో పోయి చూద్దాం అనుకుంటే బాయ్స్ అందరు ఫ్లెక్స్ చేస్తున్నారు guys.
సిగ్గుపడి వచ్చేస్తుంది guys.
Colour colour చెడ్డి, colour colour which colour ఆడుకోవచ్చు గైస్. ఆ చెడ్డీస్ పోయి చెడ్డి పట్టుకుంటామా?
మీరు కూడా ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయండి గైస్ నెక్స్ట్.
Yes guys.
Mridula తీసుకెళ్తుంది గైస్.
చూసుకోండి.
అలా అలా విహరించి ఇంటికి వచ్చాం గాయస్. హడావిడి స్టార్ట్ అయిపోయింది చూడండి.
ఆకాశం నేలాకొస్తే ఇట్టాగే ఉంటాదో ఏమో. ఈ సంతోషం దాచాలంటే హృదయాలు ఓ 100 కావాలేమో. ఇంతందంగా ఉంటుందా ఈ లోకం? ఇన్నాళ్ళు ఈ మనసుకి తెలియలేదే పాపం.
హాయ్ గాయ్స్, గుడికి వెళ్తున్నాం గాయ్స్.
ఇప్పుడు వచ్చాం, టెంపుల్ వెనకాల.
హాయ్ ఫ్రెండ్స్ అంట ఎవరో బైక్ మీద గాయ్స్.
ఓ రంగు రంగు రెక్కలున్న సీతాకోక సిలుకల్లే సెంగు సెంగు
గాయ్స్, అయ్యో, మీకు శివుడు పార్వతి కనిపించట్లేదు, ఆగండి.
సెంగు సెంగుమంటాందే మనసు.
ఇక్కడ ఏం జరుగుతుందో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. అయితే పొద్దునొచ్చి దేవుణ్ణి ఈ వాటర్ లో దాచిపెట్టారు గైస్. చూపిస్తా, వాటర్ ఇక్కడ దాచిపెట్టారు గైస్. ఇప్పుడు దీంట్లోంచి మళ్ళీ వెతికి బయటికి తీసుకొని వస్తారంట గైస్. చూద్దాం ఏమవుతుందో.
అయితే వీళ్ళ ఊర్లో కొత్తగా బీరప్ప గుడిని పునర్నిర్మాణం చేశారు. బీరప్ప గుడిని పునర్నిర్మాణం చేసినప్పుడు ఇదొక ఆనవాయితీ అంట గైస్. ఈ ఊర్లో వాళ్ళంతా వెళ్ళి పొద్దున దేవుణ్ణి నీళ్ళలో దాచిపెడతారంట. ఆ తర్వాత సాయంత్రం ఒగ్గోళ్ళకి బిర్లోళ్ళకి ఈ టాస్క్ ఇస్తారు వెతికి పెట్టమని. కానీ వాళ్ళు వెతకలేని క్రమంలో వీళ్ళే తీసుకొని వస్తారు. ఇక్కడ కూడా అదే జరిగింది గైస్, వీళ్ళే తీసుకొని వచ్చారు అట్ లాస్ట్.
ఓ తెల్లవారు జాముల్లో సన్న జాజి పువ్వల్ల మురిసి మురిసిపోతాందే మనసు. పిల్లలొచ్చి ఎగరేసే
రాత్రి ఆ దేవుణ్ణి బయటికి తీసి దేవుడికి పండగ చేసి ఆ దేవుణ్ణి తీసుకొచ్చి కుండల్లో పెట్టారు గైస్. ఇది కొత్త గుడి గైస్, చూడండి.
కదలేవో కనిపిస్తున్నాయే.
బీరప్ప దేవుడి ఆశీర్వాదాలు మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ we are signing off.
ఇంతందంగా ఉంటుందా ఈ లోకం?